ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి. వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున పెద్దమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని కోరుతూ, బంధువులారా, ఇప్పటివరకు మనము చాలామంది మాట్లాడారు. మనకున్న ఆవేశాన్ని, ఆలోచనను వారు వ్యక్తం చేస్తూ వచ్చారు. కానీ నిన్నటి వరకు మనం ఏమున్నాం అనేది, మన జాతి ఏంటనేది కూడా గత ఎన్నికల్లో 18లో జరిగిన ఎన్నికల్లో మన ప్రభావం ఏంది, ఈ 23 వచ్చేప్పటికీ మన ప్రభావం ఏంది అనే అంశాన్ని కూడా మనం విశ్లేషణ చేసుకోవాలి. ఒకప్పుడు నామమాత్రమైన ఓటికే పరిమితమైన ముదిరాజులు ఈరోజు పోటీకి చేరుకున్నారంటే ముద్రాల యొక్క ఆలోచన పెరిగింది, ముద్రల యొక్క అవసరము ఈ రాష్ట్రానికి ఏర్పడింది అనే పరిస్థితి ఖచ్చితంగా మనం గుర్తుంచుకోవాలి. అంతేకాకుండా మీరు మనము అందరం కలిసి ఎప్పుడైతే ఈ సంఘాలుగా చెప్పుకుంటున్నామో, 2014లో ఏర్పడ్డ ముదిరాజు మహాసభ, అంతకుముందున్న సభలు, సంఘాలు, తెలంగాణ తర్వాత వచ్చిన పరిణామాలను పరిగణలో తీసుకొని ముదిరాజు అనే పదాన్ని, జాతి అనే ఒక భావాన్ని విస్తృతంగా గల్లీ గల్లీ నుంచి రాష్ట్ర స్థాయి వరకు వినిపించి ఒక ప్రపంచాన్ని సృష్టించడం అది ముద్రాల విజయమే, ముద్రాలు సాధించిన విజయం అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఒకప్పుడు సోయిలేని జాతి మనది. ఈరోజు ప్రతి రాజకీయ పార్టీ ముదిరాజు పదాన్ని స్మరించే స్థాయికి చేరుకున్నాం మనం. ఎస్, ఈ ఎన్నికలో విజయం సాధించాం. రేపు భవిష్యత్తులో వచ్చే ఏ ఎన్నికలో అయినా కానీ ఖచ్చితంగా మన నాయకత్వాలు బలంగా ఉంటాయనే విశ్వాసాన్ని ప్రతి ఒక్కరు ఉండాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది మన విజయానికి నాంది, ఇది మన విజయానికి సంకేతం. లోపాలను సరి చేసుకుందాం, ఇప్పటిదాకా డిస్కస్ చేసుకుంటున్నాం, ఇంకా డిస్కస్ చేసుకుందాం, ఇంకా 1 ఇయర్ దాకా అయినా సరే ఏమేమి ఉన్నాయో లోపాలను సరి చేసుకుందాం, డిస్కస్ చేద్దాం. కానీ భవిష్యత్తు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలు ఉన్నవి. బంధువులను ఒకసారి దృష్టి పెట్టండి. ఏ ఇంటికైనా బీస్మెంట్ లేకుండా భవన నిర్మాణం జరగదు. ఏ రాజకీయ పార్టీలైనా సరే మనం బలంగా ఎదగాలంటే ఖచ్చితంగా గ్రామ స్థాయి నుంచి నాయకత్వం మనం బలపడాలి. అది ముద్రలకు అర్థంగా బలపడాలంటే ఖచ్చితంగా మనం అందరము గ్రామాల వారీగా, మండలాల వారీగా, నియోజకవర్గాల వారీగా, లేక జిల్లాల వారీగా మన యొక్క ప్రభావాన్ని చూపించాల్సిన అవసరం ఎంత ఉంది. కామారెడ్డి జిల్లాలో గతంలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో 62 మంది సర్పంచ్లు గెలుచుకున్నాం, ఒక 40 మంది ఎంపీటీసీలను గెలుచుకున్నాం, ఎంపీపీలను గెలుచుకున్నాం. అంటే ఇక్కడ ఒక బలమైన వాదన వినిపించగలిగినాం. ఇప్పటికి మన బంధువులు చెప్పారు, మన దగ్గర డబ్బు లేదు, ఉన్న కాడికి అంతో ఎంతో ఖర్చు పెట్టుకొని ఆగమైపోతున్నాం, ఎటు కాకుండా అవుతున్నామని. సరే, అది వాస్తవమే. పోటీ చేయకపోతేనేమో ఏం చేయలేదంటారు, పోటీ చేస్తేనేమో ఖర్చు అవుతుంది అంటున్నాం. కానీ నేను ఏమంటున్నానంటే ఒక వ్యూహాత్మకంగా అడుగులేద్దాం. ఇక్కడ నుంచి వ్యూహాత్మకంగా అడుగులేసే క్రమంలో గ్రామ స్థాయి నుంచి సర్పంచులను, ఎంపీటీసీలను, ఎంపీపీలను, జెడ్పీటీసీలను, జెడ్పీ చైర్మన్లను ఇప్పుడు గెలుచుకునే ప్రయత్నం చేద్దాం. దానికి ఏ రాజకీయ పార్టీ అవసరం లేదు. ఊళ్ళో ఊళ్ళు మన ప్రతి గ్రామాలు ఉంటారు, కానీ మనవాడు మనవాడే కొట్లాడి వానికి వీనికి సపోర్ట్ చేసి మనం ఓడిపోతాడు, బయటోడు గెలుస్తుండు. ఇది ఆలోచించండి. ఇప్పుడు గ్రామ స్థాయిలో ఉన్న ఒక రెడ్డి నిలబడతాడు, ముగ్గురు నలుగురు ముద్రాలు నిలబడతారు, ముగ్గురు నలుగురు ముద్రాలు చీలిపోయి రెడ్డి గెలుస్తుండు. మరి మన నాయకత్వం ఎక్కడ ఉంది? రాజకీయ నాయకత్వం ఎక్కడుంది? మన ఓటు ఎక్కడ ఉంది? మరి దయచేసి నేను ఏమంటున్నానంటే ఇప్పుడు వచ్చే ఈ పునాది అయిన గ్రామ పంచాయతీ ఎన్నికలను, మండల పరిషత్ ఎన్నికలను, జిల్లా పరిషత్ ఎన్నికలను మనం ఖచ్చితంగా పరిగణలో తీసుకోవాలి. బాబాను లాంటి పెద్దలు ఆలోచన చేయాలి. రాజకీయంగానే ఉన్నారు కాబట్టి మనం మన గ్రామ స్థాయి బీస్ని ఏర్పాటు చేసుకోకపోతే ఈ వాట్సాప్లో, ఫేస్బుక్లో లేక మీటింగ్లలో అరిచినంత మాత్రాన మార్పు రాదు. మనము ఎంత ఆవేశపడేంత మాత్రాన జాతిలో రాజకీయ చైతన్యం రాదు. కొన్ని కులాలు మీకు తెలుసు, రాజకీయమే పొద్దున్న లేచి రాత్రి పడుకునే వరకు రాజకీయం జీవితమే వాళ్ళు బతుకుతున్నారు. కొన్ని కులాలు రాజకీయం అంటేనే మాది అంటున్నారు. మేము తప్ప ఈ రాష్ట్రంలో మేము తప్ప వాళ్ళు తప్ప వేరే వాళ్ళు ఏలే ఆస్కారమే లేదు అని బహిరంగంగా ప్రకటించినా కూడా లక్షల మంది ఉన్న ముద్రాలు ఆలోచించలేకపోయినంటే బంధువులారా, ఇప్పుడు మనకు సమయం ఆసన్నమైంది. ఖచ్చితంగా మనం ఆలోచన చేయాలి. దానికి ఏదో మూలం ఉంది కాబట్టి ఎస్ నువ్వేంద్రా బాబు, నీ సంఖ్య ఎంత? 0.1%, 5% ఉన్న మీరు వెళ్తున్నప్పుడు 14% ఉన్న మేము ఎందుకు ఏలొద్దు అనే అంశాన్ని ఆలోచించుకొని ఖచ్చితంగా గ్రామ స్థాయి నిర్మాణం చేద్దాం బంధువులారా, మండల స్థాయి నిర్మాణం చేద్దాం. దీనికి తొందరపడాల్సిన పని లేదు, ఆవేశపడాల్సిన పని లేదు. జస్ట్ ఆలోచన చేయండి. మన బంధువుల మధ్య మన వారుకున్న కొందరు ప్రత్యక్షంగా సపోర్ట్ చేస్తారు, కొందరు పరోక్షంగా సపోర్ట్ చేస్తారు, కొందరు ఉన్న చోట నెగిటివ్ చెప్పకుండా చాలు, చెడు చేయకుండా చాలు. ఏ మావాడే కానీ వానికి ఏం లేదు, మావాడే కానీ ఏం చేయడు, మావాడే కానీ ఖర్చు పెట్టాడు, మావాడు ఇట్లా అంటాడు అట్లా అంటాడు అని చెప్పే ఒక ఆలోచన కూడా చూడు. అట్లాంటి ఆలోచన లేకుండా మనం ప్రయత్నం చేయాలి. మనవాడు ఎంత చెడ్డవాడైనా, మనవాడు ఎంత వాడు మనకు సపోర్ట్ చేయకపోయినా, మన శత్రువు అయినా ఖచ్చితంగా మనం సపోర్ట్ చేయాలనే ఆలోచన మనకు పెరగాలి. సో పెరగాలంటే మన నాయకుడు మన జాతికి ఏ అర్ధరాత్రిగా పనిచేస్తాడో, ఏ అర్ధరాత్రిగా మన నాయకుడు మనను పట్టించుకుంటాడో, ఏ పట్టభైనా మనతో మనం పిలిస్తే వస్తాడు, మంచికి చెడుకు మన నాయకుడు ఉంటాడు అనే ఒక విశ్వాసాన్ని మనం జాతిలో కల్పించాలి. ఆ కల్పించినప్పుడే ఖచ్చితంగా మన జాతి రాజకీయంగా ఎదగడానికి ఆస్కారం ఉంటుంది. అవి లేకుండా పోతున్నవి. మనవాడు మనవాడు నమ్ముతలేడు అంటే, మనవాడు మనకే నమ్ముతలేడు అంటే, పక్క నమ్ముతున్నాడు అంటే కారణం ఏంటి? మనం ఆ స్థానాన్ని పూర్తి చేస్తలేము. మంచి చెడులో కానీ, అవసరం ఉన్నా లేదా ఆపదున్న ప్రతి సమయంలో కానీ మనం నిలబడగలిగిన రోజు ఖచ్చితంగా మన జాతికి అండగా ఉన్న వాళ్ళం అవుతాం. ఇలా కొంతమంది ఇలా బయటకు సమాజంలో కనిపించరు. ఇలా 40 మంది 42 మంది పోటీ చేశారని చెప్పుకుంటున్నాం. ఎస్, భవిష్యత్తులో ఇంకా 100 మంది ముద్రాలు పోటీ చేయడానికి సిద్ధమవుతారు బంధువులు, గుర్తుపెట్టుకోండి. మీరు ఎవరు చెప్పినా ఆపరు, ఆగరు వాళ్ళు. తనకు సపోర్ట్ లేదనుకున్నా సరే పోటీ చేస్తారు. బరాబరి పోటీ పెరుగుతుంది. భవిష్యత్తులో మీరు ఆశపడండి, భవిష్యత్తు మీరు చూడండి, ఈ రాష్ట్రాన్ని ముద్రాలు ఏళ్తారని కారకంగా చెప్తున్నాను. అది బరాబర్ తొందరలోనే నెరవేరుతుంది. ఆ ఆకాంక్ష బలంగా ఉంది కాబట్టి మనం బలంగా తీసుకుపోదాం. తీసుకుపోవడానికి వ్యూహాత్మకంగా ఎలా పోదాం అనే అంశాన్ని అర్థం చేసుకోండి. ఎలా వ్యూహాత్మకంగా పోదాం, ఎలా ముందుకు అడిగేద్దాం, మన వారిని ఒకదానిపైన ఎట్లా నడిపిద్దాం. ఎవరో చెప్పారు ఇప్పుడు, ఇంతకుముందు చెప్పాడు అన్నగారు, మైనార్టీలు మహిళల కోసం ఉన్నామని చెప్పుకుంటున్న గట్టిగా చెప్తున్న ఆయన అక్బరుద్దీన్ ఓవైసీ అని. ఎస్, ముదిరాజు ముద్రాల కోసం ఉన్నారని చెప్పండి. మీరు భయంగా నిర్భయంగా చెప్పండి, ఎవరికి భయపడాల్సిన పని లేదు. ముద్ర అంటాడు, ముద్ర ఎక్కడైనా సరే నిలబడతాం. ఇలా నిలబడ్డారు, ఏది ప్రశాంత్ నిలబడ్డారు కదా, కోర్టు పోయి తీసుకొచ్చారు. అలా ప్రతి సమస్య మీద, ప్రతి అవసరం మీద, ప్రతి ప్రమాదం మీద కూడా ప్రతి ముద్ర అనేవాడు ఎక్కడున్నా సరే కదిలి వచ్చిన రోజు ఖచ్చితంగా ముదిరాజుల యొక్క జెండా ఈ రాష్ట్రంలో ఎగురుతుంది. ఇక పాత పచ్చడి ఎంత వదిలేయండి, వాళ్ళు ఎంతగానో నిందించినా లాభం లేదు. వాళ్ళేం చేసిర్రు, వాళ్ళేం చేసిర్రు, ఆ పార్టీ ఆ సంఘం ఏం చేసింది, ఈ సంఘం ఏం చేసింది కాదు. భవిష్యత్తులో ఇంటలెక్చువల్గా ఉన్న తెలివైన వాళ్ళు, వ్యూహాత్మకంగా రచించే వాళ్ళు, లేక జాతి మేలు కోరే వాళ్ళు ఏకమై ఒక కొత్తగా వ్యవస్థ నిర్మాణం చేసి మీరందరూ తీసుకుపోవాల్సిందిగా. ఇక మేము నా జిల్లాలో అయితే మేము అంగన్వాడీలో పనిచేసే ముద్రల నుంచి మొదలు పెడితే హమాలి పనిచేసే ముద్రల వరకు, లేదా కాందర్గా పనిచేసే ఉద్యోగం నుంచి మొదలు పెడితే ఆఫీసర్ వరకు పనిచేసే ఉద్యోగులు అందరూ కూడా గ్రూపులు ఏర్పాటు చేసి, సంఘాలు ఏర్పాటు చేసి అనేక సందర్భాల్లో మీటింగ్ పెడుతూ డిస్కస్ చేస్తున్నాను. ఒక్కసారిగా సోయచ్చే అవకాశం లేదు కాబట్టి అనేక అవకాశాలు, అనేక సందర్భాలు ఎలాంటి భయానికి లోను కాకుండా ఖచ్చితంగా ముద్ర అనే పదాన్ని మన పేరు మీద పెట్టుకుందాం, ప్రతి చోట పెట్టుకుందాం, వదిలేదు. మన లక్ష్యం చేరే వరకు, మన గమ్యం చేరే వరకు ప్రతి ముదిరాజు బిడ్డ ఇదే సోయితో ఉండాలి, ఆలోచనతో ఉండాలి. తప్పిదాలను ఏముంటే దాన్ని సరి చేసుకుందాం, ఆలోచిద్దాం, చర్చించుకుందాం, భవిష్యత్తు నిర్మాణాన్ని ఎలా తీసుకెళ్దాము, ముందుకు పోదాం. అది వ్యూహాత్మకంగా ఉండాలి. ఈ ఇంటలెక్చువల్స్, మేధావులు ఈ జాతి యొక్క ఐక్యతకు, జాతి ఎదుగుదలకు నిరంతరంగా సలహాలు సూచనలు ఇస్తూ జాతిని ముందుకు తీసుకుపోవాల్సిందిగా కోరుతూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను. జై ముదిరాజ్.
Thank you Vitlanna. మీరు చెప్పినటువంటి సూచన చాలా బాగుంది.